Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే కుబేరుని తాకు, నీఇంట్లో ధనవర్షం కురిపిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబా మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు చెప్తున్నట్టుగా కుబేరుని తాకండి ఫ్రెండ్స్. కుబేరుడు అంటేనే ధనానికి అధిపతి. అలాంటి కుబేరు అనుగ్రహం కానీ మనకు ఉన్నట్లయితే ధనానికి ఎలాంటి లోటు అనేది ఉండదు. అంతేకాకుండా కుబేర అనుగ్రహం ఏ ఇంటిపైన అయితే ఉంటుందో ఆ ఇల్లు సుఖశాంతులతో, సిరి సంపదలతో, ధన వర్షంలా కురిసి ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది. ప్రతి ఒక్క విషయానికి ధనం ఎంతగానో అవసరం కాబట్టి కుబేర అనుగ్రహం సాక్షాత్ ఆ కుబేర అనుగ్రహం కోసం ఇప్పుడు ఒక మంచి మంత్రం అనేది మనం చూద్దాం. ఈ కుబేర అనుగ్రహం కోసం ఈ మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు ధన ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు ఎంత పేదరికంలో ఉన్నా సరే ధనవంతులు కావడం ఖాయం. ఇక ఆ మంత్రం ఏంటి, ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. మనం ఏదైనా సరే ఒక సంకల్పం అనేది తీసుకొని ఒక ఒకటి చెయ్యాలి, ఇది చేస్తే మాకు జరుగుతుంది అన్నప్పుడు తప్పకుండా జరుగుతుందండి. అదేవిధంగా మనం ఇప్పుడు చెప్పబోయే కుబేర మంత్రాన్ని ఇరవై ఒక్క రోజులు ఖచ్చితంగా పఠించి చూడండి. మీకు ధన లాభం, ధనం అనేది మీకు ఎక్కువగా కలుగుతుందన్నమాట. ఈ మంత్రం చెప్పుకుంటే చాలా అంటే అలా ఏం కాదండి. ఈ యొక్క మంత్రం చెప్పుకొని ఇరవై ఒక్క రోజుల్లో మీరు చేసే పనుల్లో ధనం ఎక్కువ రాబడికి మీకు ఎక్కువ అవకాశాలు రావటం, ఆ సందర్భాలు కలిగి కలగడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క మంత్రం అంత పవర్ఫుల్గా మీకు వర్కౌట్ అవుతుంది. కుబేర అనుగ్రహం లేనిదే అసలు ఎలాంటి ధన ప్రాప్తి అనేది కలగదు కదండి. కాబట్టి ఆ కుబేర అనుగ్రహంతో ఇప్పుడు చెప్పబోయే కుబేర అనుగ్రహం కోసం ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు పఠించండి. ఇక నియమాలు అంటే ఏం లేదండి, స్నానం చేశాక చెప్పేసుకోండి. ఇంకా తర్వాత మీరు నాన్ వెజ్ తింటారా, ఏ పనులైనా చేసుకోవచ్చు. స్నానం చేశాక ఈ మంత్రాన్ని చెప్పేసుకోండి. ఎన్నిసార్లు చెప్పాలి అంటే ఇరవై ఒక్కసార్లు. ప్రతిరోజు కూడా ఈ కుబేర మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు అనేది పఠించి చూడండి. ఇరవై ఒక్క రోజుల్లో మీకు ధనం అంటే ఎక్కువగా డబ్బు వచ్చే అవకాశాలు, ఆ సందర్భాలు, ఆ యొక్క లక్, అదృష్టం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఇక ఏంటి ఆ యొక్క కుబేర పవర్ఫుల్ మంత్రం, ధనం మనకు ఎక్కువగా వచ్చే ఆ యొక్క మంత్రం ఏంటి అంటే, ఓం శ్రీం క్లీం హ్రీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం క్లీం హ్రీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఇది కుబేర బీజ మంత్రాలతో కూడిన కుబేర మంత్రం అండి. ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు మీరు ఇరవై ఒక్క సార్లు ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క సార్లు అనేది పఠించండి. ఇరవై ఒక్క రోజుల్లోనే మీకు ధన లాభం కలిగే ఒక యోగం అనేది కలుగుతుంది. ఎంత పేదరికంలో ఉన్నా సరే అపర కుబేరులు అవ్వడం ఖాయం. తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు అనేది పఠించండి. ఇక నియమాలంటూ ఏం లేదు కదండి, ఏం లేవండి. కాకపోతే మనం ఇది పూర్తిగా బీజాక్షరాలు ఉన్నందువలన చక్కగా స్నానం చేసి తర్వాత పఠించడం చాలా శ్రేష్టం. కాబట్టి ఈ యొక్క కుబేర మంత్రాన్ని, మీకు ధనలాభం కలిగించే ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠించి ఒక ఇరవై ఒక్క రోజులు సంకల్పం అనేది తీసుకొని చూడండి. తప్పకుండా మీకు మంచి ధనయోగం అనేది కలుగుతుంది. అది ఫ్రెండ్స్, ఈ చిన్న ఈ యొక్క చిన్న విషయం అనేది చేసి మీరు మంచిగా ధనలాభం పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి మీకు బాబాగారి ఆశీస్సులు కూడా తప్పకుండా ఉండాలి, ఉంటాయి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.